హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇగో నేను ఇక ఇప్పుడైతే పనులు అయితే ఏం లేవు కదా, అదే యూనిఫామ్స్ అయితే తెచ్చని చెప్పిన కదా, స్కూల్ డ్రెస్సులు అవి అయితే కుట్టిన, ఇక అవి కంప్లీట్ అయితే అయినాయి. ఇంకేం పని అయితే లేదు, వర్షాలు అయితే పడట్లేవు. ఇక రైతులైతే విత్తనాలు అయితే పెట్టి తలకాయలు అయితే పట్టుకోరు, వర్షాలు పడక అవి మొలవక. అది పత్తి గింజల ప్యాకెట్లు అయితే ఒక్కొక్కటి 2000, 1800 అట్లా పెట్టి తెచ్చిర్రు. అవన్నీ అయితే ఇక అల్ల పోసొచ్చిర్రు. పోసొచ్చి అయితే బాధపడుతుర్రు ఫ్రెండ్స్ వర్షం లేక. ఇక ఈ వడ్ల నాటు అనేది నారుకు కూడా పోసిర్రు. అవైతే ఎండకైతే పట్టట్లేదంట, నారు పట్టట్లేదంట, ఎండిపోతుందంట మొత్తం. అసలు ఎటు చూసినా పాపం ఇబ్బంది పడుతుర్రు రైతులు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.